బాగి ప్లాన్ ప్రకారం మనోహరి చేత రక్తం ఇప్పిస్తూ ఉంటుంది. అలా మనోహరి రక్తం ఇస్తూ ఉండడంతో అంతా చూస్తున్న ఆరు చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు నాకు తృప్తిగా ఉంది గుప్తా గారు, మనోహరి రక్తం ఇస్తుంది, అంజు బ్రతికిపోతుంది. ఇక సరస్వతి వార్డెన్కి స్పృహ వచ్చేస్తే బాగీకి ఆయనకి నిజం చెప్పేస్తుంది. మనోహరి కుట్రలన్నీ కూడా బయట పడిపోతాయి. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అని ఆరు చెప్తూ ఉంటే, అయితే ఇప్పుడు నువ్వు తృప్తి పడుతున్నావు కదా బాలిక అని గుప్తా గారు అడుగుతూ ఉంటారు. అవును గుప్తా గారు, నాకు చాలా తృప్తిగా ఉంది అని ఆరు అంటూ ఉంటుంది. అయితే బయలుదేరదామా అని గుప్తా గారు అనడంతో ఎక్కడికి అని ఆరు అంటూ ఉంటుంది. యమపురికి అని గుప్తా గారు చెప్పడంతో, లేదు గుప్తా గారు నేను రాను, నాకు నా కుటుంబం కావాలి అని ఆరు అంటూ ఉంటుంది. చూడు బాలిక, నేను అది ఏ చెప్పుచున్నాను, నువ్వు మరుజన్మలో నీ సహోదరి భాగమతి కడుపున జన్మించబోతున్నావు అని గుప్తా గారు చెప్పడంతో, నిజమా గుప్తా గారు అని ఆరు చాలా సంతోషంగా అడుగుతూ ఉంటుంది. అదే కదా బాలిక, నేను చెప్తున్నాను, ముమ్మాటికి నేను పలుకుతున్నది సత్యమే. నీ మరుజన్మలో నీ పతిదేవునికి నీ సహోదరికి పుత్రికగా నువ్వు పుట్టనున్నావు అని మరోసారి కన్ఫర్మ్ చేసి చెప్పడంతో ఆరు చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అలా గుప్తా గారు ఆరుని యమపురికి తీసుకువెళ్తూ ఉంటారు.